డ్రిప్పు పైపులు మా డాడీ ఆడుండి కట్ చేస్తున్నాడు, కనిపిస్తుందా? నేను దూరం ఉన్నా కొంచెం. అయిపోలే ఇంకా? ఎన్ని వెళ్తాయి ఇంట్లో? ఒక్క బిండలు ఎన్ని వై?
పద్నాలుగు పద్నాలుగు.
పద్నాలుగు పద్నాలుగు వెళ్తాయా? గాబర్ గాబర్ అవుతుండు. దా ఇక ముంగట్కి రా. అమ్మో అమ్మో అమ్మో, పొట్టిది వస్తుంది.
ఒకసారి చూస్తే అర్థమవుతుంది.
ఇక నువ్వు వాడు నిలవాడు, ఈయననే గుంజుకొస్తాడు. ఇక ఎట్లా పోతుండు? ఇట్లాంటి పనులు చేయమంటే మనిషి మస్తు హుషారవుతాడు. ఇక వదిలేసాయి నాన్న, వదిలేసాయి. ఇక ఇంకొకటి ఇస్తాడు పో తాత. గీడు దాకానేవో, నీడ దాకానేవో,
గుంజుకోయా బయట గుంజు. ఆగు, ఇడుగు, ఇడుగు. మళ్ళా
వేరే దాని నుంచి ఇస్తాడు ఇంకొకటి. అవునండి, మా డాడీ అయితే అక్కడ డ్రిప్పు పరుస్తుండు. వైర్లు అన్ని అవన్నీ ఇప్పటిదాకా కట్ చేసుకుండు కదా, ఇక్కడ కొన్ని ఇక్కడ కొన్ని తెచ్చేసినాము. ఇవి ఉన్నాయి కదా, ఈ పైపుకి ఈ హోల్స్ దగ్గర ఈ పైప్ అనేది ఫిక్స్ చేస్తుర్రు. అక్కడ కొన్ని ఫిక్స్ చేసిండు, ఎట్లనో చూపిస్తా. అట్లనే అగో అక్కడి నుంచి ఇక్కడి వరకే వస్తాడు. ఎండ కొడుతుంది అన్న వినకుండా వచ్చిండు ఇప్పుడు ఈ నీటికి. ఇంకోదండి ఈడ ఫిక్స్ చేసిండు కదా, ఇట్లా పైపు ఇట్లా చేసేసుకుంటారు అనమాట. ఈ నుంచి అక్కడి వరకు. ఇందులో మొత్తం టమాటా, ఈ టమాటా చెట్లు అయితే ఎట్లా అయిపోయినాయి చూడు, అసలు ఆకు ఏది లేకుండా ఎండిపోయింది. ఇక్కడ కొన్ని వారుస్తుండ అనమాట, మనం కూడా పెట్టాలి ఇప్పుడు. తెస్తుండ. ఎండ మస్తు కొడుతుంది, అయినా వినకుండా ఎట్లా నడుస్తున్నాడు చూడు. ఇంటికాడ ఉంటే ఏం తెలియదు కానీ బావి కాడికి వచ్చి చూస్తేనే తెలుస్తుంది మన అమ్మ మన నాయన ఎంత కష్టం చేస్తే మనకు మూడు పూటల తిండి దొరుకుతుంది అనేది. నిజమే కదా, దానికి ఒప్పుకోవాలి. ఇట్లాంటి నల్లలు ఉంటాయి కదా, ఇవి పెట్టేసి ఇప్పుడు అదొచ్చి ఇంట్లో తొడిగిస్తారు. నేను ఒకటి పెట్టి చూపిస్తాను మీకు.
పెట్టనీకి రాదా ఇప్పుడు ఇట్లా?
సరే.
అంటే టైట్గా పడతాయా? మరి ఎట్లా పెట్టినావు అవి? దీనికి దీనికంటే ఇది పెద్దగా ఉందిగా, పెడుతున్నావా? అది పెద్దగా ఉంది, ఎట్లా అవుతా? ఇట్లా ఉన్నందుకు టైట్ ఉండి వాటర్ పోవా? ఇది టైట్గానా ఊడిపోకుండా? ఇవి ఒకసారి తీస్తే మళ్ళీ పెట్టనీకి వస్తుందా? మస్తు గట్టిగా ఉన్నాయి. గిట్నే అన్నీ పెట్టుకొని ఈరోజు వేసారా టమాటారు, రేపు రేపు కూడా ఏమి వేయకుండా కూర కడుతున్నదిగా.
రేపు
ఎన్ని వైపులు అయిపోయినాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఇది ఒక్కటి ఎనిమిది అయిపోయినాయి. ఇంకా బాగానే ఉన్నట్టున్నాయి. ఇరవయా? ఒక్కొక్కటి. ఈ పైపు గిది ఇక్కడ ఇక్కడ ఉంది కానీ అది అక్కడ ఉంది. ఏ ఎండ కొడుతుంది ఇక్కడ, ఆడనే ఉండు. ఇది అంచు అడ కూర్చోనా?
నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ? నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ?
నేను ఎందుకు వచ్చినా అంటే నువ్వు ఎట్లా పెడుతున్నావు చూద్దామని వచ్చిన.
ఇప్పుడు ఆయన ఉంటాడా? నువ్వు ఇక్కడ వస్తే
గడ కూర్చుంటాం నీడకి.
చెప్పు.
ఇవన్నీ రోజు ఇట్లా వరిసేసి వదిలేస్తావు అంతేగా. వాటర్ పెడతావా ఇప్పుడు? రేపా?
పోతలేదు అది మరీ చిన్నగా ఉన్నట్టు. పద అంశు, అడ నీడ కూర్చుందంప. నువ్వు కూర్చోవాలి, గో బనానా తినుకుంటే ఆడ కూర్చోవాలి. నిన్ను ఆడ కూర్చోబెట్టొస్తుందా?
పైపులు కార్లు ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ అమ్ములు నీడ గీడుంది.
అవును, నేను అమ్మమ్మ కాడనే ఉన్నా.
అమ్మమ్మ దగ్గర ఉంటావా? దెబ్బ దెబ్బ ఈడ గుంజేద్దాం పారి. నేను నువ్వు బనానా తిను, దుమ్ములే పడుతుంది. బనానా తిని, తిన్నాక పెడదాం. బనానా తిను ఫస్ట్ది, అంత తినేసే. దీనికి నల్ల పెట్టలే తాత, దీనికి నల్ల పెడితే ఇది వస్తుంది. నల్ల పెట్టలేగా, పక్క జరుగు జరా. అయ్యో గడ్డి తింటుంది కదా, మేస్తుంది అంతా. ఈవినింగ్ టైం అయిపోయింది ఇక. అటు నుంచి drip అంతా వర్షేసి మేమైతే ఇక్కడికి వచ్చేసినాం. మావ అయితే గడ్డి తింటుంది. కొద్దిసేపు మేపేసి దీన్ని అక్కడ కట్టేసి పాలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకా లాస్ట్లో పాలు తీసే వీడియో ఒకటి లాస్ట్ పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా నువ్వు పోతే ఎక్కడ పోతున్నావు? ఇది చూసారు ఎంత పెద్ద ఉందో చెట్టు. ఏమో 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 ఏమో, అవి చూడండి ఎంత పెద్ద ఉందో. పైన చూపిస్తా పారు ఎట్లుందో, పైన చూపిద్దాం పా నాన్న. నువ్వు చిన్నగా కింద పడేవు. చిన్నప్పుడు ఒకసారి ఈ మెట్ల మీ కంచి కింద పడ్డాడు. ఇవి చూడు ఎంత షార్ప్ ఉన్నాయో, నాకైతే భయం అవుతుంది. మనిషిని ఇక్కడ తొలకరాను అస్సలే. దబా దబా ఊరుకొచ్చి కింద పడతాడు. ఇంకో చుట్టుముట్టు రౌండ్ ఇట్లా బండలు వేయించుకురు. ఈ చెట్టుకి మొన్ననే ఆకులు తీసేసి అంటే తీసేసిర్రు అంటే కొట్టుకుపోయిరు. ఒక టెన్ డేస్ అవుతుందేమో. మళ్ళీ ఎంత గుబురుగా వచ్చినాయి చూడండి. ఆ కట్టెలు కూడా ఇంక ఈడనే ఉన్నాయి. ఇంకో రౌండ్గా మొక్కినవా? ఎందుకంటే అది ఒకసారి నేను జేజ అని చెప్పిన, ఆయన అంతే ఇంకొకసారి చెప్తే మంచిగా గుర్తుపెట్టుకుంటాడు. జేజ జేజ ఈ జేజ అప్పుడు ఇటు సైడ్ ఉండే అవి, ఇక్కడ ఏదో దేవుణ్ణి అని మొక్కే వాళ్ళంట వాళ్ళు. అందుకే జేజ అంటే మళ్ళా మొక్కేస్తూనే ఉండు. అంశమ్మ నీకు అంత మంచిగా ఎట్లా గుర్తుకుంది డాడీ? నేను పట్టుకుంటా, చేయి పట్టుకుంటా. దిగు దిగు. అమ్మ షార్ప్ ఉన్నాయి బండలు, నాకు భయం అవుతుంది నాన్న. వీళ్ళకి దిగొచ్చు దిగరాక దిగుతారు కదా, ఇక నన్ను తట్టు దాకి పడితే అసలు. ఇక అప్పు అప్పుడైతే ఈ లాస్ట్ దాని మీద ఇటు బండ ఉండే, ఈ బండ జారిండు. మళ్ళీ అమ్మమ్మ అక్కడ పోతుందా? నేను రాను నీ ఎమ్మటి.
అంశు అగాడ తోటకూర అలికి అంట, చూద్దాం దా తోటకూర. చిన్నగా దిగు, చిన్నగా దిగు, చిన్నగా దిగు. సరే ఏం పట్టుకొని దిగు, నా భయం అవుతుంది ఏమ్మా, ఈడ బండలు ఎట్లున్నాయి. దిగు దబ్బిన పోదాం. అక్కడ వస్తుందా మొలక? ఓ కొంచెం కొంచెం వెళ్ళింది. మీకు అసలు కనిపిస్తుందా? ఎడ కనిపిస్తుంది?
అయ్యా పక్కకు నాన్న,
అవి చిన్న చిన్న
అక్కడ అక్కడ.
కనిపిస్తున్నాయా?
నీళ్ళు పిల్లగా బాగుంది అంటే.
బ్లర్ అయిపోతుంది మరి, చిన్నగా ఉన్నాయి అవి. మొలుస్తుంది అనమాట. అక్కడ సైడ్ అయిపోయింది కదా, ఇక్కడ సైడ్ వచ్చేది. అటు వాటర్ పెట్టేసిండు. పువ్వులు కనకాంబరాలు తెంపుతుంటేనే మంచిగా వస్తాయి. అందుకే నేనైతే బావి దగ్గరికి ఎప్పుడు వచ్చినా ఒక నాలుగైదు ఫ్లవర్స్ ఉన్నా కానీ నేను తెంపేస్తాను. ఎందుకంటే మంచిగా ఇంకా గుత్తులు గుత్తులు వస్తాయి అన్నమాట. అది తెంపకుండా కొన్ని ఉన్నాయి అనేసి వదిలేస్తే అవి అట్లనే ఉంటాయి, ఉన్న చెట్టు మీద ఖరాబ్ అయిపోతాయి కదా, వాడిపోతే. తెంపి కనీసం రేపు ఫ్రైడే కదా దేవునికన్నా పెడదామనేసి నేనైతే తెంపుతున్నా. నేను మొన్న వచ్చిన సారే తెంపునా, అప్పటికే మళ్ళీ చాలా వచ్చేసినాయి. బ్రహ్మకమలం చెట్టు ఉంది కదా ఈడ, అది ఎక్కడి వరకు ఎక్కడి వరకు అంటే అది వే చిగుర్లు వచ్చినుండే మొన్న మేము వచ్చినప్పుడు. అవి ఎంత పెద్దగా అయినాయి, దానికి మొగ్గు వస్తుందా లేకపోతే లీవ్స్ అనేటివి సైడ్ నుంచి వస్తున్నాయో చూద్దాం.